Prajamitra news T V ఛానల్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని కడప జిల్లా పెండ్లిమర్రి మండలం రేపల్లె గ్రామానికి చెందిన నాగసుబ్బయ్య బాలకృష్ణ ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి ఆదివారం ఆవిష్కరించారు.
పోతున్న వాడికి బిజీ నీకేం పేద ప్రజల కోసం, వాళ్ళ బడుగు బలహీన వర్గాల బాగు కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించిన దాన్ని మాత్రం ఆ పార్టీని గౌరవ ముఖ్యమంత్రులు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు దానికన్నా ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ఏ ధ్యేయంతో పార్టీని ముందు పెట్టామో ఆ ధ్యేయాన్ని పూర్తి, ఆ ధ్యేయం చుట్టే పార్టీ నడుస్తుంది. ఎప్పుడు కూడా పేదవాని సంక్షేమము, అభివృద్ధి ఈ రెండు ఈక్వల్గా తెలుగుదేశం పార్టీ ఆ రోజు మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. దేశంలో ఏ పార్టీ కూడా ఇంతగా రీజనల్ పార్టీ ఇంతగా అభివృద్ధి అయింది లేదు, ఇంత స్టాండర్డ్గా సంస్కరణలు అభివృద్ధి చేసుకుంటూ పోయిన ప్రభుత్వం లేదు, పార్టీ లేదు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఒకటే సిద్ధాంతం పైన నడుస్తుంది. పేదవాడు బాగుపడాలి, ప్రతి ఒక్కడికి సంక్షేమం అందించి వాళ్ళని ఉన్నత స్థాయికి తీర్చకపో తీసుకుపోవాలి. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఏదైతే ప్రపంచమంతా ముందుకు పోతుందో దానికి అనుగుణంగా దాన్ని మిక్స్ చేసుకుంటూ అభివృద్ధిని ఎంతగా పోవాలనో పోటీ పడుతూ ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఫస్ట్ మొదలుపెట్టింది. రెండు రూపాయలు బియ్యం అయితేనే, పెన్షన్లు అయితేనేమి, ఇవన్నీ కూడా మొదలుపెట్టినప్పుడు ఎన్టీఆర్ రామారావు గారు. దాన్ని ఇప్పుడు కూడా దేశంలో అత్యధిక పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం ఏదన్నా ఉంది అని అంటే అది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం సాయంతో వచ్చిన మన ఆంధ్రప్రదేశ్లో భాగమేనని చెప్పి, సంక్షేమంకి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఉండదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. మరొక్కసారి ఇలాంటి గొప్ప పని ప్రారంభించేందుకు మమ్మల్ని పిలిచినందుకు కూడా మేము కూడా బాలకృష్ణ గారికి, మా మండల అధ్యక్షులు గంగిరెడ్డి గారికి, ఈ ఊరి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరొక్కసారి ఆయనను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి జోహార్ ఎన్టీఆర్, జోహార్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.